యొక్క అయ్యా బలహీనతలను జ్ఞాపకము చేసుకొని, కన్నీటిలో ఉన్నటువంటి ప్రతి అయ్యా లోకపు శాపాలను జ్ఞాపకము చేసుకొని మా కన్నీటి నుంచి పరిశుద్ధుడా మమ్మను విడిపించమని, మా కుటుంబాలలో ఉన్నటువంటి జీవితాలలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి, ప్రతి బాధ నుంచి నీ దయగలిగిన నామమును బట్టి ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా నీ కృపను చూపించి సహాయమును దయచేయమని, నీ కృపను చూపించి కనికరమును అగపరచమని, నీవు కటాక్షించగలిగిన సమర్థుడవు కనుక మీ సన్నిధిలో పరిశుద్ధుడా మీ కటాక్షము కొరకు కన్నీటితో నిలిచి ప్రార్థిస్తూ ఉండగా మీకు మహిమ కలుగునట్లుగా ఈ మనవులను దీవించమని మీ పరిశుద్ధ సన్నిధిలో ప్రార్థన చేయుచు యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.